నా గోపేనా, నా గోపేనా, చేయి పెట్టమాకండి మాకు, చేయి పెట్ట మాకు, చేయి అడ్డమొస్తుంది, మాట్లాడు.
ఈ రోజున మీరు చూస్తా ఉన్నారు ఏ విధంగా జాయినింగ్స్, ఏ విధంగా ఒరవడి కొనసాగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి అనేది స్పష్టంగా మీరంతా కూడా ఇక్కడ ఉండి చూడటం జరిగింది. మరి ఈ రోజున మనం చూసినట్టయితే అక్క మహిళా మోర్చా జనరల్ సెక్రటరీ బీజేపీ నుంచి కర్ణశ్రీ గారు, అలాగే ఆ మన గుంటూరు జిల్లాకు సంబంధించి అలాగే ఇక్కడ ఉన్నటువంటి వారి టీం కావచ్చు, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి అలీ గారు కావచ్చు, అలాగే రెల్లీకి సంబంధించినటువంటి స్టేట్ ప్రెసిడెంట్ ముత్యం గారు కావచ్చు, అలాగే వాళ్ళ ఉన్నటువంటి మహిళా వింగ్ కి సంబంధించినటువంటి సరస్వతి గారు కావచ్చు, రెల్లి కమ్యూనిటీ నుంచి కూడా పెద్ద ఎత్తున జాయినింగ్స్ జరిగాయి. అలాగే ఆ మనం చూసినట్టయితే నల నల్లచెరువు నుంచి కూడా జాయినింగ్స్ జరిగినాయి. అట్ the same time మనము ఆ ఇందాక చూసినట్టయితే కొంతవరకు టీడీపీ జాయినింగ్స్, టీడీపీకి సంబంధించినటువంటి వార్డ్ ప్రెసిడెంట్ అనేది వాళ్ళు కూడా జాయిన్ అవ్వడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున కూడా ఈ జాయినింగ్ సంఖ్య అనేది మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం అనేది చూస్తా ఉన్నాము. దీన్ని కనుక మనము గమనించినట్టయితే మనకు స్పష్టంగా ఒకటి అర్థమవుతా ఉంది ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీద, ఆయన నాయకత్వం మీద, ఆయన మాట మీద, ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టో మీద ఉన్నటువంటి నమ్మకంతో చాలా పెద్ద ఎత్తున గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో జాయినింగ్స్ అనేవి జరుగుతా ఉన్నాయి. మరి ఈ వరవడి కొన్ని ఇంకా కూడా ముందు ముందు కూడా ఈ విధంగానే కంటిన్యూ అవబోతా ఉంది. నేను మరి ఎవరితో ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా వాళ్ళ మాటల్లో మీరు కూడా వింటున్నారు. అండ్ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే జగనన్న ఈ ఐదు సంవత్సరాల కాలంలో వారి పరిపాలన మేము దగ్గరగా చూసాము. మా వారు తీసుకొచ్చినటువంటి విధానాలు కావచ్చు, వాళ్ళు తీసు జగనన్న తీసుకొచ్చినటువంటి సంస్కరణలు కావచ్చు, వాటికి ఆకర్షితులమై ఇలాంటి పార్టీతో అసోసియేట్ అవ్వాలి, మాకు ఫ్యూచర్ ఉంటది అని చెప్పేసి ఒక నమ్మకంతో నమ్మదగినటువంటి నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడానికి అడుగేసినటువంటి ఆ ఈ రోజు వారందరినీ కూడా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి వీళ్ళందరినీ కూడా నేను హోల్ హార్టెడ్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వీళ్ళందరినీ కూడా welcome చేస్తున్నాను. ఫ్యూచర్ లో కూడా వీళ్ళందరూ కూడా పార్టీని ఇంకొంచెం స్ట్రెంగ్తన్ చేస్తూ మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేసుకొని రానున్న కాలంలో మన గుంటూరు వెస్ట్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించబోతున్నాం అనే దానికి సంకేతాలు ఈ పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి జాయినింగ్స్ గా ప్రతి ఒక్కరు కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. At the same time Guntur west నియోజకవర్గంలో కూడా మీరు చూసినట్టయితే ఎన్నడూ లేనటువంటి అభివృద్ధిని మనం చేసుకున్నాము. సుమారు ఐదు వందల కోట్ల అభివృద్ధిని మనం చేసుకున్నాము. అట్ the same time ఉన్నటువంటి సంక్షేమ పథకాలు చాలా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందించడం జరిగింది. కాబట్టి డెవలప్మెంట్ కావచ్చు, ఇటు సంక్షేమ పథకాలు కావచ్చు, జనంలో జగనన్న ప్రభుత్వం పట్ల, జగనన్న పాలన పట్ల ఒక మంచి కాన్ఫిడెన్స్ అనేది కలిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క నిండు ఆశీస్సులు మళ్ళా జగనన్న పాలనకి ఇచ్చి, ఇక్కడ ఉన్నటువంటి మా అందరికీ ఇచ్చి ఈ పాలనని కొనసాగాలి అనేటువంటి ఒక ఆకాంక్షని వాళ్ళు వ్యక్తపరుస్తా ఉన్నారు. కాబట్టి రానున్న కాలంలో ప్రజలందరూ మరలా ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రిగా చూసుకోవాలని అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మద్దతు కూడా మాకు పొందుతుంది. మేమంతా కూడా ఇదే కంటిన్యూ చేసి ముందుకు తీసుకువెళ్ళి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించే దిశగా అడుగులు వేస్తామని తెలియజేసుకుంటున్నాం.
మేడం, మరోవైపు కూడా టీడీపీ
అసలు మొత్తం అంటున్నారా?
ఇప్పుడు కూడా కొంతమంది కూడా భారీ ఆఫర్లు కూడా చేస్తుంది,
ఇటు కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు.
దాన్ని కట్టడి చేసే అవకాశం ఉందా? ప్రధానంగా మీరు టౌన్ ప్రెసిడెంట్ గా ఉన్నారు, మీ మీ బాధ్యతలు ఎక్కువ ఉన్నాయి దీని మీద కట్టడి చేసే అవకాశం ఉందా?
ఇప్పుడు వెళ్ళినోళ్ళు ఏం ఆశించి వెళ్ళారో అందరికీ తెలుసు. ఇక్కడ ఇంకా వెళ్ళాల్సిందో లేకపోతే పది మంది వెళ్తారనేది ఏదో ఒక ఒక మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నారు. ఇంకా ఈ పార్టీ నుండి వెళ్ళే పరిస్థితి అయితే ఎవరు కూడా లేరు. తప్పకుండా ఉన్నవాళ్ళు.